నా తోటి స్టేజ్ మీద ఉన్న అన్ని ట్రేడ్ యూనియన్లకు వందనాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఒకప్పుడు లెవెల్ ఇంక్లైన్ కలకలలాడేది వేలాది మందితో మిత్రులారా. కాబట్టి ఇప్పుడు ఏమైంది ఇప్పుడు ఏమైంది ఒక ఒక ఇద్దరు ఒక ఓర్మేను డిస్ట్రిబ్యూషన్ చేసే కార్మిక వర్గం ఇప్పుడు మన ముందు కన కనపడుతున్నది మిత్రులారా. ఒకప్పుడు నేను నైంటీ త్రీ నుంచి నైంటీ ఎయిట్ నైంటీ నైన్ దాకా ఈ మైన్లో చేసిన. విపరీతమైన జనరల్ షిఫ్ట్ వస్తే కార్మిక వర్గము మనం ఎక్కడి నుంచి పైకి లైన్ నుంచి ఇక్కడ దాకా వస్తే రోడే సరిపోయేది, లా బస్సులే ఆపుకున్నటువంటి పరిస్థితి ఉండేది. ఈ కార్మిక వర్గం అంతా కనుమరుగైపోయింది మిత్రులారా. ఒకప్పుడు లక్ష పదహారు వేల మంది కార్మిక వర్గం, సింగరేణి కార్మిక వర్గం ఈ రోజు నలభై వేల మందికి కుదింపబడ్డది. దీన్ని అంతా మీరు ఆలోచించాలి మిత్రులారా. ఇప్పుడు నలభై నాలుగు చట్టాలు, కార్మిక వర్గ చట్టాలను నాలుగు కోట్లుగా విభజించడానికి ఫాసిస్టు బీజేపీ ప్రభుత్వం మోడీ అంశాలు కంకణం కట్టుకొని ఈరోజు ఆ నాలుగు కోట్లుగా తీసుకొచ్చడానికి ప్లాన్ చేసుకున్నారు, ముందుకు వస్తా ఉన్నారు. దీన్ని మీరు తెలివి కళ్ళకు బిడ్డలు, మీరు ఇప్పుడు కొత్త కొత్త పిల్లలు వచ్చారు, చదువుకున్న బిడ్డలు, మీరు యూట్యూబ్లో చూస్తూ ఉన్నారు, మొబైల్లో చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఈ ఫాసిస్ట్ బీజేపీని, ఈ అంశ విధానాలను, మోడీ విధానాలకు వ్యతిరేకంగా రేపు ఇరవై ఈ నెల ఇరవై తారీఖు మే ఇరవై తారీఖు అన్ని కార్మిక సంఘాలు టోటల్గా భారతదేశంలో ఉన్న కార్మిక సంఘాలన్నీ దీన్ని ఈ సమ్మె విజయవంతం కోసం మీ దగ్గరకు వస్తున్నాము. మీరు ఆ రోజు ఏది చేసినా, ఎవరు ఏది చేసినా మీరు ఇళ్లకు రాకండి, మీరు మైళ్ళ మీదకి రాకండి, ఇళ్ళల్లో ఉండండి, లేకుంటే అత్తగారి ఇంటికో అవ్వగారి ఇంటికి వెళ్ళిపోండి మిత్రులారా. ఒక్కరోజు ముందే వెళ్ళిపోండి, సమ్మెను విజయవంతం చేయండి. మైండ్స్ అన్ని నిర్మానుష్యంగా ఉండాలి మిత్రులారా. ఒక్క రోజు కనుక నిరసన తెలియజేయకపోతే వాడు ముందుకు వస్తాడు అంటే అనుకూలంగానే కార్మిక వర్గం ఉన్నదని ముందుకు వచ్చే ప్రమాదం ఉన్నది మిత్రులారా. ఇంకొకటి కూడా చెప్పాలి, మొన్న రెండు యూనియన్లు మన భట్టి విక్రమార్కకు ఒక మెమోరాండం ఇచ్చారు. ఏమని ఇచ్చారు? మేము చెప్తే నైంటీ పర్సెంట్ కార్మిక వర్గం చెప్పినట్టే వేలం వేసుకోవచ్చు అన్నారు. ఎంత దుర్మార్గమయ్యా, ఎంత దుర్మార్గం. సింగరేణి కార్మిక వర్గం మీరు కొత్త పిల్లలు వచ్చారు, కొత్త పిల్లలు మీరు ముప్పై నుంచి నలభై రెండు సంవత్సరాలు సింగరేణి కార్మిక వర్గం మీరు చేయాల్సిన అవసరం ఉన్నది. మీరు అట్లా అంత చేసే పరిస్థితి ఉన్నదా సింగరేణిలా? కరోనా కంటే ప్రమాదం ఉన్నది. చూడండి, ఎల్లందు మణుగూరు కొత్తగూడెం నుంచి ఓసీలే, బెల్లంపల్లి నుంచి ఓసీలే, ఇక్కడ భూపాలపల్లి అండర్గ్రౌండ్ మైన్ ఉంటే అవి కూడా అండర్గ్రౌండ్ మైన్స్ ఓసీ చేస్తా ఉన్నారు. మీరు ఎక్కడ పోతారు చెప్పండి మీరే. మీరు బాగా ఆలోచించాలి, చదువుకున్న బిడ్డలు బాగా ఆలోచించండి. మీకు లైఫ్ లేదు. నూతన బొగ్గు గనుల కోసం కార్మిక వర్గం మన ట్రేడ్ యూనియన్లు ఇచ్చే పోరాటాలకు మీరు ముందుండాలి. అది అటువంటి యూనియన్లను మీరు మీరు ర్యాలీ అయితలేరు. మొత్తం దోపిడీ వర్గ యూనియన్లు వెనుక మీరు ర్యాలీ అయి ఉన్నారు. ఒక రకంగా కార్మిక వర్గాన్ని కూడా నిందించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మీరు తెలివి కల బిడ్డలు, మీరు తెలివి కల బిడ్డలు కాబట్టి మీరు నిజాయితీ పరులైన కార్మిక వర్గం వెనుక మీరు ర్యాలీ కావాల్సిన అవసరం ఉన్నది. నూతన బొగ్గు గనులు తీసుకుంటేనే మీకున్నది, లేకుంటే ఉన్న మైన్లన్నీ అచ్చే మైన్లన్నీ ప్రైవేట్ వానికి ఇస్తే, అచ్చే మైన్లను ప్రైవేట్ ఇస్తే మిమ్మల్ని వాడు ఉంచుకోడు కనుక మీకు వీఆర్ఎస్ ఇచ్చి ఎంతో అంత వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టుకొని ప్యాకేజీ ఇచ్చి వెళ్ళిపోమని చెప్తాడు మిత్రులారా.
కాబట్టి ఈ దుర్మార్గమైన పరిస్థితి ఉన్నది. మీరు ఇరవై తారీఖు నాడు సమ్మె విజయవంతం చేయాలి. ఒకటి దుర్మార్గమైన ఈ ఫాసిస్టు బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎస్టీ ఎస్టీ ఎస్సీల వ్యతిరేక దళిత వ్యతిరేక పార్టీ బీజేపీ పార్టీ, ఎస్సీ ఎస్టీల వ్యతిరేక పార్టీ బీజేపీ పార్టీ, కార్మిక వర్గ వ్యతిరేక పార్టీ బీజేపీ పార్టీ, రైతు వ్యతిరేక పార్టీ బీజేపీ పార్టీ. మీకు తెలుసు, రైతులు రైతులు మన రెండు సంవత్సరాల క్రితము ఢిల్లీలో చలిలో వర్షంలో ఎండలో పోరాటం చేస్తారు, వీరోత్సవం పోరాటం చేస్తారు, మూడు వందల మంది చచ్చిపోయారు మిత్రులారా. కానీ ఢిల్లీలో ఓనియలేదు, ఢిల్లీ పోకుండా బయటనే మొత్తం బ్యారికేడ్లు వేసి ఢిల్లీ ఓనియకుండా ఢిల్లీ ముట్టడి చేయకుండా చేసినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వము మొన్న వచ్చి మరి ఇరవై ఆరు మందిని చంపారు టెర్రరిస్టులు వచ్చి. మరి అక్కడ వాళ్ళని ఎట్లా రానిచ్చారు అని చెప్తున్నాం. రైతులను మన రైతులను రైతు చట్టాల వ్యతిరేకంగా వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తున్నావు, ఢిల్లీలోకి పోనీయలేదు నువ్వు, వేరే దేశం పడే చెట్లు ఇక్కడ పైరు చేసిండు. అయితే అందులో ఒక ప్రమాదం ఉన్నది మిత్రులారా. ఇక్కడ ఇరవై ఆరు మంది చచ్చిపోయిన దాంట్లో ముస్లింలు కూడా ఉన్నారు. ఇక్కడ మిత్రులారా, హిందూ చచ్చిపోయిన హిందూ కాదు, మన భారత మాత బిడ్డలు చచ్చిపోయారు, అది చెప్పాలి. మన భారతదేశ బిడ్డలు చచ్చిపోయారు, మన భారతదేశ బిడ్డలు చచ్చిపోయారు, మన భారతదేశ రక్తము అక్కడ పడ్డది, దాన్ని ఖండించాలి. మెడ మీద తల ఉన్నాడు ఎవడు కూడా దాన్ని సమర్థించాడు. కానీ అక్కడ ఒక నీతి ఉన్నది, వాంది వాడు వచ్చి జెంట్స్ని చంపిండు, నన్ను కూడా చంప, నా భర్తను చంపంటే చంపలే. ఛత్తీస్గఢ్లో ఛత్తీస్గఢ్లో స్త్రీలు కనపడితే మేకల మీద తొడేల మీద పడ్డట్టు స్త్రీలను అత్యాచారాలు చేసి ఎన్కౌంటర్ పేరుగా చంపుతా ఉన్నారు మిత్రులారా. ఆదివాసులు చంపుతా ఉన్నారు. అక్కడ ఖనిజ సంపాదన అంతా ఆదాని అంబానికి కిర్లోస్కరు జిందాల్కి ఇచ్చడానికి కంకణం కట్టుకున్న ఈ ఫాసిస్ట్ బీజేపీ ప్రభుత్వం. కాబట్టి ఈ ఆపరేషన్ కగారు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి రేపు ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు నక్సలిజం మావోయిజం లేకుండా చేద్దామని కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. యుద్ధ విమానాలు బార్డర్లో కొట్లాడుతున్న యుద్ధ విమానాలు మొత్తం యుద్ధ హెలికాప్టర్లతో బాంబులు వేస్తున్నారు మిత్రులారా. ఒకటి మీరు గుర్తుంచుకోవాలి, మొన్నటికి మొన్న ఈ రేవంత్ గవర్నమెంట్ నాలుగు వందల ఎకరాలు ఈ పరిపాలన కోసము లోటు బడ్జెట్ ఉన్నది, నీ లోటు బడ్జెట్ ఉన్నది కాబట్టి దీనిని అభివృద్ధి కోసమని, రాష్ట్ర అభివృద్ధి కోసమని నాలుగు వందల ఎకరాలను దాన్ని చదును చేస్తూ ఉంటే చదును చేస్తూ ఉంటే ఓయూ స్టూడెంట్స్ కావచ్చు, ప్రజాస్వామికవాదులు వాళ్ళ పాములు చచ్చిపోతున్నాయి, కుందేలు చచ్చిపోతున్నాయి, జింకలు చచ్చిపోతున్నాయి అని చెప్పి సుప్రీంకోర్టులో పిల్లెత్తే సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది, ఆగింది. ఏంటి అడవి జంతువులు చచ్చిపోతాయని. మిత్రులు ఇక్కడ ఏంటంటే అక్కడ మీదికెళ్ళి హెలికాప్టర్ నుంచి బాంబులు వేస్తూ ఉంటే అక్కడ అడవి జంతువులు చచ్చిపోతలేవా, ఫారెస్ట్ నాశనం అవుతలేదా, ఆదివాసులు చచ్చిపోతలేరా, నక్సలైట్లు చచ్చిపోతలేరా? అంటే వీళ్ళు వీళ్ళ పానాల కంటే అంటే సుప్రీంకోర్టు కూడా ఎటున్నదో చూడండి మిత్రులారా. సుప్రీంకోర్టు కూడా ఈ బూర్జువా కోర్టులు కూడా మొత్తం మోడీ అమిత్ షా చెప్పినట్టే తీర్పిస్తున్నాయి మిత్రులారా. మొత్తం వాళ్ళు వాళ్ళు ఎట్లా తీర్పిస్తే అట్లా తీర్పిస్తా ఉన్నాయి. సుప్రీంకోర్టు కన్ను కనపడతలేదా అని చెప్తున్నా. భారతదేశ సైన్యం రెండు లక్షల సైన్యం తీసుకొచ్చి ఛత్తీస్గఢ్లో పెట్టిన బిడ్డ, నువ్వు అక్కడ బార్డర్లో పెడితే మొన్న ఇరవై ఆరు మంది మన భారతదేశ బిడ్డలు చనిపో చనిపోవు కదా. కాబట్టి మిత్రులారా, ఎక్కువ మంది మాట్లాడేటోళ్ళు ఉన్నారు కనుక ఒకటి చెప్తా ఉన్నా, రాను మొన్న ఇరవై తారీఖు నాడు సమ్మెను, రాబోయే ఇరవై తారీఖు సమ్మెను విజయవంతం చేయాలి. ఎవడు వ్యతిరేకించినా మెడ మీద తల లేనోడే తల తల లేనోడవుతాడు, అన్న మెదడు లేనోడవుతాడు, వాడు ఏదైనా సంకర జాతికి సంబంధించిన వాడవుతాడు తప్ప ఎవడు కూడా దీన్ని వ్యతిరేకించాడని చెప్తూ చెప్తూ తెలివి కళ్ళ బిడ్డలు తెలివి కళ్ళ బిడ్డలు మీరు విజయవంతం చేయాలి, దీన్ని విజయవంతం చేయాలి. ఎక్కడ కూడా మీరు చెప్పాలి, రానున్న రోజులలో కూడా ఓసీలకు వ్యతిరేకంగా అండర్ గ్రౌండ్ మైన్స్ కోసం పోరాటం చేద్దామని చెప్తూ ఇంకా మనం ముందు ముందు మాట్లాడుకుందాం. వక్తలు చాలా మంది మాట్లాడను ఉన్నారు కనుక మీకు తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం నుంచి వందనాలు తెలియజేస్తూ వందనాలు తెలియజేస్తూ.